హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అయితే శ్రీధన్వి శారీస్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో ప్రతి వారం వీడియో అయితే అప్డేట్ చేస్తున్నాను కదా, ఈసారి కూడా ఆఫర్లో శారీసే. బట్ ఈసారి ఏంటంటే లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి విత్ కలర్ చార్ట్తో అనమాట. ఏ చీర నచ్చినా కూడా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవాలండి. శ్రీధన్వి శారీస్లో ఒక చీరైనా కూడా మనకి ఇస్తారు. ప్రజెంట్ ఆన్లైన్ సర్వీస్ మాత్రమే ఇస్తున్నారు. చాలామంది అడ్రస్ ఇవ్వండి, అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వండి అంటున్నారు. ఎవరైతే business చేసే పర్పస్ బల్క్లో తీసుకుంటారో సో వాళ్ళకైతే కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇచ్చేస్తారు. ఒకసారి మీకు అట్లాంటి రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వండి. ఈసారి కూడా అన్ని మంచి మంచి పార్టీవేర్ చీరలు ఉన్నాయి. అసలు అంటే కొన్ని అయితే ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువలో వస్తున్నాయి అన్నమాట. అలాంటి చీరలు చాలా ఉన్నాయి. banaras వెరైటీస్ కానీ, కోటా వెరైటీస్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. అవే చీరలు ఫోర్టీన్ హండ్రెడ్, ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లో బయట సేల్ చేసేటువంటి చీరలు అనమాట. సెవెన్ హండ్రెడ్లో కొన్ని, ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో కొన్ని, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో కొన్ని అనమాట. ఇలాంటి చీరలు అయితే ఉన్నాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. మీకు చీరలు అయితే పక్కా నచ్చుతాయి. ఇంకా మీకు నచ్చితే వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, పదండి. ఫస్ట్ చీర అయితే చూద్దాం.
ఇవన్నీ కూడా మనకి లెనిన్ మంగళగిరి సిల్క్స్ అండి. ఇవన్నీ కూడా భాగల్పూర్ క్లాత్ వస్తుంది. డిజైన్స్ మొత్తం కూడా కంప్లీట్ మంగళగిరి డిజైన్స్ ఉంటాయి వీటిలో. అండ్ ఇవన్నీ బార్డర్ పార్ట్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వస్తుందండి.
ఇది ఎంబ్రాయిడరీ వర్క్,
చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది వీటికి. ఇట్లాగా శారీ మొత్తం చెక్స్ వస్తుంది, కానీ బ్లౌజ్ వచ్చి మనకి లైన్స్ వస్తుంది.
బ్లౌజ్ ఇదంతా వర్క్ అండి.
ఇవన్నీ కూడా మనకి fourteen hundred fifteen hundred rupees saris అండి. ఏ శారీ అయినా సరే seven hundred rupees.
Seven hundred.
అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, సింగిల్ పీసెస్ కాదండి ఇవన్నీ. అంతా న్యూ కలెక్షన్ చూడండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి నిజంగా.
అండ్ రీసెలర్స్ కూడా ఎవరైనా కనుక చూస్తున్నట్టయితే కంపల్సరీ తీసుకోనండి ఈ ఐటము. బెస్ట్, మీకు చాలా బాగుంటుంది ఐటము. అండ్ మనకి పెట్టుబడులకు కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్ కానివ్వండి, చాలా బాగుంటాయి ఐటము.
ఈసారి ఎక్కువ కలర్స్, కలర్ చార్ట్ ఇస్తున్నారు మనకి సెట్ wise.
అన్నీ సెట్ వైజ్ అండి, అంతా new Stock set wise. ఈ బాందిని అండి, ఇది మనకి బెన్నీ క్రేపు ప్లస్ బాందినీలో సీక్వెన్స్ బోర్డర్ అండి.
బాందిని బాగుంది చూడండి, ఇక్కడంతా సీక్వెన్స్.
దీన్ని కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, బోర్డర్ కూడా కాంట్రాస్ట్.
ఓకే,
ఇది కంపల్సరీ రోలింగ్ చేయించుకోవాలి ఐటము, బాందిని కాబట్టి.
అప్పుడు ఇంకా ఫినిష్ అయ్యి ఫినిషింగ్ వచ్చిన తర్వాత ఇంకా బాగుంటాయి.
ఫినిషింగ్ కాదు ఇది, సెమీ ఫినిషింగ్ ఇది.
ఇవి సెవెన్ హండ్రెడేనా?
ఇవి కూడా సెవెన్ హండ్రెడ్ అండి.
ఆహా, క్లాత్ బాగుంది చాలా.
చాలా బాగుంటుందండి. మనకి కాస్ట్ కూడా ఇది సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ది సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నాం మనం. మన దగ్గర ప్రైజెస్ కూడా పెంచి తగ్గించడం ఉండదండి. మనది హోల్సేల్ షాపు. రెగ్యులర్ రేటు చెప్తాము, ప్లస్ ఆఫర్ రేటు చెప్తాము.
ఆన్లైన్ చాలామంది విజిట్ చేస్తాము, అడ్రస్ చెప్పండి అంటున్నారు. అట్ ప్రజెంట్ ప్రజెంట్ మాత్రం ఆన్లైన్ సర్వీసే ఇస్తున్నారు.
మనది కొంచెం ఆన్లైన్ అనేది అర్థం చేసుకోండి.
సో మీరు కూడా ఆన్లైన్లో తీసుకోవాలంటే ఇప్పుడు ఆప్షన్ అయితే లేదు.
లేదండి, మీకు అంతగా డౌట్ ఉంటే మనకి కామెంట్ చేసి చూడండి.
ఎవరైతే
మన దగ్గర రెగ్యులర్గా పర్చేస్ చేసేవాళ్ళు మీకు చెప్తారు, ఇబ్బంది ఏం లేదు.
అవునవునులేండి. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా కొనే వాళ్ళు ఉంటారు కదండి, ఒక్కసారి కామెంట్ పెడితే మిగతా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనమాట.
అవునండి అవును.
కొత్తగా తీసుకునే వాళ్ళకి ఉంటుంది ఖచ్చితంగా, ఫస్ట్ టైం కదా జెన్యూనేనా కాదా అని ఆలోచిస్తారు.
ప్లస్ అమౌంట్ వేసే వాళ్ళు కూడా ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకుని అమౌంట్ వేస్తే బాగుంటుంది, శారీ ఉందా లేదా అనేది.
ఆహాహా. ముందే వేసేస్తున్నారా?
కొంతమంది అంటే ఇమీడియట్ ఫోటో పెట్టేస్తున్నారు, అమౌంట్ వేసేస్తున్నారు.
చీర సోల్డ్ అవుట్ అయిపోతుందేమో అని.
సో అంటే వేరే వాళ్ళు అంతకుముందు పర్చేస్ చేసి ఉంటారు కదా, అది
అవును, అది తెలుసుకోవాలి కదండి, ఫస్టే అమౌంట్ వేసేస్తే కష్టం అవుతుంది.
మళ్ళీ మనం ఈ బిజీలో వాళ్ళకి రిటర్న్ బ్యాక్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది, ఇబ్బంది అవుతుంది వాళ్ళ నెంబర్ వెతుక్కోవడము.
అవును. ఉమ్.
చూడండి, ఇవి కూడా కోట చాలా బాగుంటుందండి.
ఇది సెవెన్ హండ్రెడ్కి వస్తుందా?
ప్రజెంట్ ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఇది మనకి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీ అండి.
థౌజండ్ ప్లస్సే ఖచ్చితంగా.
థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీ. ఇది కూడా మనకి సెవెన్ హండ్రెడ్. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది.
ఉహుహు.
ఇది ఇంకా బ్యూటిఫుల్ అండి, ఇది ఇది చాలా బాగుంటుంది వెరైటీ. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఉమ్.
శారీ మొత్తం కూడా మనకి ప్యారెట్ డిజైన్ వస్తుంది, బార్డర్ మిడిల్ పార్ట్ మొత్తం లైన్స్,
ఉమ్. కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి.
సో మీరు ఏ చీర అయితే కావాలో ఆ చీర ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతే పేమెంట్ చెయ్యమన్న తర్వాతే చేయండి.
ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, ఎందుకంటే ఇవన్నీ ఆఫర్ శారీస్ కదా, చాలా లో, అసలు మనకి ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువే ఉన్నాయి కొంచెం ఆఫరు.
ఉమ్. ఉమ్. అవును, ఇప్పుడు ఆ రేట్స్.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఉమ్.
ఇవన్నీ చందేరి ఫ్యాబ్రిక్ అండి, రఫ్ అండ్ టఫ్.
ఉమ్.
ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్. ఇవి కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి నార్మల్ వాష్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూపించే ప్రతి ఐటమ్ కూడా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
మీకు హోల్సేల్గా కావాలన్నా పర్చేజ్ చేసుకోండి, మంచి లాభాలు వస్తాయి.
ఉమ్. సో మెయిన్గా ఇక్కడ ఏంటంటే హోల్సేల్గానే డీల్ చేస్తూ ఉంటారండి, రీసెల్లర్స్కి సప్లై చేస్తారు షాప్స్ ఉన్న వాళ్ళకి.
అంతే అండి, మనది కంప్లీట్ హోల్సేల్ కాబట్టి మనము ఎవరైనా వస్తారంటే వద్దని చెప్తున్నాము, అంటే డిస్టర్బెన్స్ ఉంటుందని రిటైల్కి హోల్సేల్కి.
ఉమ్. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం.
ఇది చందేరి జామ్దాని అండి, ఇది
బాగుంది, గ్రాండ్గా కనబడుతుంది.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇది వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ శారీ అండి. ఇది కూడా మనకి సెవెన్ హండ్రెడే.
ఉమ్. ఆఫర్ కాబట్టి అసలు ఇంత మంచి ఆఫర్ ఏంటో, ఇంత మంచి చీరలు మెయిన్గా కలర్ చూడండి.
ఈసారి కొంచెం లాస్ట్ వీడియో కొంచెం మంది మిస్ అయ్యారండి, సింగిల్స్ కూడా మన దగ్గర లేవు.
ఉమ్. ఉమ్.
చాలా బాగుంటుంది ఈ శారీ,
ఈసారి ఏకంగా కలర్ చార్టే పెట్టారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఉమ్. ఏడు వందల రూపాయలకి.
ఏడు వందల రూపాయలండి ఇవన్నీ. ఇది మనకి థౌజండ్ ఫిఫ్టీ, ఇది కూడా సెవెన్ హండ్రెడ్ రూపీసేనండి బ్లౌజ్.
ఉమ్.
గ్రీన్ కలర్ అండి.
ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్. వీటన్నిటి క్రీమ్ బ్లౌజ్ అనేది కామన్ అండి, పళ్ళు బ్లౌజ్ అనేది కామన్.
హ్మ్. బాగా కనపడతాయి ఇవి కట్టుకున్న తర్వాత కూడా.
ఈ ఎక్కువ ఫ్రాక్స్ మనకి లెహంగాస్ కుట్టిస్తారండి ఇది ఎక్కువ శారీస్ కంటే.
హ్మ్. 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 ఎవరికైనా పెట్టినా కూడా చాలా బాగుంటుంది.
అసలు చాలా బాగుంటుందండి ఇది.
మంచి చీర ఇచ్చిన ఇది ఉంటుంది కదండి.
ఈ ఫ్యాబ్రిక్ బయట ఈరోజు కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్ అమ్ముతున్నారండి ఈ శారీస్.
అవును. హ్మ్.
ఈ ఫ్యాబ్రిక్ అయితే వీటి తక్కువ కూడా వచ్చినాయి.
హ్మ్.
ఇంకోండి ఇది కూడా మనకి ప్యాచ్ ఐటమ్
హ్మ్.
చూడండి, మిర్రర్ సేమ్ మంగళగిరి కాన్సెప్ట్లో ఫుల్ మిర్రర్ వస్తుందండి.
హుహు. హ్మ్. ఇది పళ్ళు, ఇది ఫుల్ ఇచ్చారు మిర్రర్ అయితే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ హ్యాండ్స్కి వస్తుందండి.
హ్మ్. హ్యాండ్స్కి ఇచ్చారు.
మనకి ఇందులోనే ఇది ఒక కలర్ ఉంది,
హ్మ్. ఇది చూడండి.
ఇది కూడా సేమ్ మనకి కలంకారీ బ్లౌజ్.
హ్మ్. కాంట్రాస్ట్ బాగుంది.
ఇది టస్సర్ అండి, ఇది కూడా మనకి సెవెన్ హండ్రెడ్ రూపీసే.
హ్మ్. హుహు.
ఇది థౌజండ్ ఫిఫ్టీ, ఇది సెవెన్ హండ్రెడ్ అండి.
హ్మ్.
ఇంతవరకు మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఐటమ్ అయిపోయింది.
హ్మ్.
ఇక నెక్స్ట్ చూడబోయే అన్ని ఐటమ్ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఎయిట్ హండ్రెడ్ ఇప్పుడు చూసేవి.
ఇవి ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉన్నవి.
హ్మ్.
ఏదైనా సరే మనకి eight hundred rupees.
So డిజిటల్లో flowers అండి, crochet lace ఇచ్చారు.
Tussar digital print, crochet lace and blouse కూడా చాలా బాగుంటుంది, ఫ్లోరల్ బ్లౌజ్.
హ్మ్. ఇంత నీట్గా డిగ్నిఫైడ్గా.
ఆఫీస్ వరకు అయితే ది బెస్ట్ శారీస్ అండి ఇవి.
అవును.
వీటి కలర్ చార్ట్ కూడా ఉంది. ఏది సింగిల్ పీస్ కాదండి, అన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్, సెట్ వైజ్ ఉన్నాయి. మీరు రీసేలర్స్ కానివ్వండి, ఎవరైనా సరే హ్యాపీగా తీసుకోవచ్చు.
హ్మ్. రీసెల్లర్స్ కూడా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఎయిట్ హండ్రెడ్లో ఇప్పుడు ఆఫర్.
ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, టసర్ ఫ్యాబ్రిక్. ఇవి మనకి అస్సాం సిల్క్ అంటాం, బెన్నీ క్రేప్ అంటాం, రెగ్యులర్ ఇచ్చే ఐటమ్ ఇది.
హ్మ్. హ్మ్.
కాదు సింగిల్ కాన్సెప్ట్ అండి ఇది.
హుహు.
కలరే సింగిల్గా వస్తుంది, ప్రింటెడ్ మారుతుంది.
హుహుహు.
ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, సేమ్ ప్రింట్ చేంజ్. ఇది ఒకటి. ఇవన్నీ సింగిల్ కాన్సెప్ట్ ఇవి.
హ్మ్.
మీకు టూ త్రీ శారీస్ కావాలని అవైలబుల్ ఉన్నాయి సేమ్ డిజైన్లో. ఇది బెనారస్ కోట అండి, ఇది
హ్మ్.
చాలా బాగుంటుంది ఇది కూడా ఐటమ్. ఈ జరీ కోట స్టైల్ కాదు ఇది, బెనారస్ కోట అంటే ఇది వేరే కొంచెం.
హ్మ్.
కంచి బోర్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది గ్రాండ్గా.
బిగ్ బార్డర్.
ఇది కూడా మనకి ఎయిట్ హండ్రెడే.
హుహు.
ఇవి చందేరి అండి, మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ ఇది.
వీవింగ్ మొత్తం వీవింగే. హ్మ్.
ఇవి కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్.
హ్మ్.
అఫీషియల్ పర్పస్ అట్లా తీసుకోవాలంటే బాగుంటాయి.
ఈ ఆఫీసర్ చాలా బాగుంటుందండి.
Eight hundred rupees.
ఇది ఫిఫ్టీన్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసే చీర అండి, ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నారు.
ఇది చందేరి ఫ్యాబ్రిక్ అండి, కాటన్ కాదు. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
కలర్స్ కూడా బాగున్నాయి.
అంతా సెట్ వైజే ఉన్నాయండి. ఈరోజు చూపించే ప్రతి ఐటమ్ కూడా సెట్ వైజే ఉన్నాయి. చూడండి, చాలా బాగుంటుంది డిజైన్.
ఇది చందేరియానండి ఇప్పుడు.
ఇది సేమ్ అండి, same fabric, same model, design change అంతే. కొంచెం పింక్ చాలా బాగుంది. అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ శారీస్.
కలర్ కూడా బాగుంది చూసారా?
ఇందా మనం చూసామండి, గ్రీన్ చూసాము. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగుంది.
లెహంగాల ఆఫ్ శారీస్కి బాగుంటుంది.
లెహంగాస్కి చాలా బాగుంటాయండి. ఇది ఆర్గంజాలో వర్క్ అండి.
ఇది ఆర్గంజా
ఇదైతే మనకు టూ థౌజండ్ రూపీస్ శారీ. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. ఫుల్ వర్క్ వస్తుంది ఇది.
వర్క్ ఇట్లా
శారీ మొత్తం కూడా ఎండింగ్ వరకు వర్క్ ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్, వాటిలోని కలర్స్ అండి ఇవి. ఇది చాలా బాగుంది.
Party wear.
Party wear.
ఇది ఇంకో కలర్ అండి ఇందాక చూసిన వాటిల్లో.
అన్నీ సెట్ వైజే ఉంటాయండి. కొంచెం వెనక ముందు వస్తాయి కలర్స్, కొంచెం చూసుకోండి. ఇది కూడా చాలా బాగుంది కలర్. పీచ్కి మెరూన్ షేడ్ వచ్చింది, లెవెండర్కి పర్పుల్.
హాఫ్ శారీ చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది ఇంక ఇది.
ఇది ఒకటి సింగిల్ పీస్ ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, eight hundred.
Blouse contrast ఇచ్చినట్టున్నారు, రెడ్ కలర్ బ్లౌజ్.
Blouse contrast వస్తుంది, ఇది రెడ్ వస్తుంది,
ఇందాకటి క్యాటలాగ్లోదే.
ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్. ఇవి చందేరిలో మళ్ళీ సింగిల్ కాన్సెప్ట్ ఇవి. ఇవి పీస్ టు పీసే వస్తాయి ఇవి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ రూపీసేనండి. సేమ్ డిజైన్లో కలర్.
సో ఆఫర్లో లేటెస్ట్ కలెక్షన్ తీసుకోవచ్చండి.
ఇవి మనకి same colour five six saris colour available ఉన్నాయి ఈ పింక్లో అయితే. ఇవి టూ కలర్స్ వస్తాయి. ఇది చాలా బాగుంటుందండి.
కోటానండి ఇది ఏంటి ఫ్యాబ్రిక్?
ఇది చందేరి కోట అండి.
చందేరి కోట బటర్ఫ్లైస్ వీవింగ్లో.
బ్లౌజ్ చాలా బాగుంటుంది.
ఆహా, మొత్తం ఇచ్చారు, బ్రొకేడ్ ఇచ్చారు.
ఇది కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్ అండి. చాలా తీసుకున్న వాళ్ళు లక్కీ.
అంతే
ఇంకా మనం <laughs> ఎక్కువ చెప్పుకోకూడదు.
అంతే. అవి చీరలు ఏం మాట్లాడితే క్వాలిటీయే మాట్లాడుతుంది అంతే.
అంతే అండి. చెప్తున్నా కదండి, ఎవరైనా కొత్తగా పర్చేస్ చేసే వాళ్ళైతే భయం ఏం లేదు.
అది
మీరు కామెంట్ చేసి చూడండి, మన కస్టమర్స్ మీకు వెంటనే రిప్లై ఇస్తారు.
బాగుంది కదా!
ఇక్కడ మంచి మనం చూసే మొత్తం కూడా టూ ఎబో శారీస్ అండి.
ఆహాహా!
ఏ శారీ అయినా సరే ఆఫర్లో మనకి ట్వెల్వ్ హండ్రెడ్.
Twelve hundred. ఇది వర్క్ అండి మనకి చిన్న రోజెస్.
డోలా అండి ఇది. ఇది ప్రింట్ కాదు, చాలా బాగుంటుందండి. మొత్తం Hand work, blouse contrast.
హ్మ్. హ్మ్. ట్వెల్వ్ హండ్రెడ్ ఇవి.
ఇవన్నీ డోలా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి ఇవి. మనకి ప్లెయిన్ శారీ ఇప్పుడు రావట్లేదండి ట్వెల్వ్కి.
ఆ! అలాంటిది ఇట్లా వర్క్‌తో.
ఇవి కూడా సెట్ వైజే ఉన్నాయి.
హ్మ్. పింక్, లావెండర్.
చాలా బాగుంటాయండి ఐటమ్ మట్టికి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
నిజంగా ఎంత మంచి చీరలు కదా! క్వాలిటీ అయితే.
సూపర్ ఉంటాయండి ఐటమ్. ఫ్యాబ్రిక్ కూడా మనం అంతా మంచి ఫ్యాబ్రిక్ ఇస్తాము. ప్లస్ ఆఫర్కి అని చెప్పేసి సపరేట్గా లాట్స్ మర్చిపోయాను.
హ్మ్.
చాలామంది లాటు అండ్ వీవింగ్ మిస్టేక్ మన దగ్గర ఉండవు అడుగుతున్నారు.
ఆ! ఇప్పుడు సేల్‌లో పెడుతున్నారు కదా!
అంటే హోల్సేలర్స్ అంటే హోల్సేలర్స్ చాలామంది కాల్ చేశారు, అవి ఉంటే కొంచెం బల్క్గా తీసుకుంటామని.
బయట. ఓకే. ఓకే. ఆహాహా!
నేను ఓపెన్గా దొరికే మన కస్టమర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా చెప్పాను నేను అక్కడికి వెళ్ళమని చెప్పి.
హ్మ్.
కానీ మన దగ్గర ఉండవు
హుహుహు.
వీవింగ్ మిస్టేక్ ఉండవు, అలా లాటు ఉండవండి.
హ్మ్.
మన హోల్సేల్లో ఏదైనా బ్యాలెన్స్ మిగిలిన శారీసే మనం సేల్ పెడతాము
హ్మ్. అందుకని డ డిజైన్స్ అన్నీ ఇప్పుడు రన్నింగ్ డిజైన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
అంతే. ఇప్పుడు మనకి ఎందుకంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసం స్టాక్ వచ్చేస్తుందండి, ఈలోపు మనం క్లియర్ చేసుకోవాలి.
ఇవి క్లియర్ చేయాలి. హ్మ్. స్మాల్ చెక్స్.
ఇదైతే కడ్డీ జార్జెట్ అండి, twenty two hundred rupees sari ఇది.
హ్మ్. హ్మ్.
బ్లౌజ్ ప్లెయిన్
బ్లౌజ్ ఇక్కడ వర్క్ ఇచ్చారు మళ్ళీ బార్డర్ ఇదంతా.
వీవింగ్ అండి, ఇదంతా వీవింగ్, మొత్తం వీవింగ్, మొత్తం థ్రెడ్ వీవింగ్.
హ్మ్. థ్రెడ్‌తో. హ్మ్.
మనకు పట్టుకోవడం కూడా ఉండదు.
హ్మ్. పన్నెండు వందలు ఇప్పుడు.
పన్నెండు వందలు. ఇది మనకి ఇప్పుడు మైసూర్ సిల్క్ అని ఇస్తున్నారు, ఇది కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
కానీ ఫ్యాబ్రిక్ జార్జెట్ అండి ఇది,
హ్మ్. అంటే లుక్ అలా తీసుకున్నారు వాళ్ళు.
లుక్ అలా ఇస్తారు అంతే. ఇది కూడా twenty four hundred rupees saris, twelve hundred. మనం చూసిన దాంట్లో కలర్ అండి ఇది. ఇది కూడా సెట్ వైజ్ ఉన్నాయి.
పిస్తా గ్రీన్.
నచ్చిన కలర్స్ ఒకసారి ఫుల్ వీడియో చూసిన తర్వాత బుక్ చేసుకోండి శారీస్.
హ్మ్.
అంటే పీచ్ కలర్.
సో, ఎలా బుక్ చేసుకోవాలి అని అడిగారు కొంతమంది. స్క్రీన్ షాట్ తీయండి. ఇప్పుడు ఈ చీర నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆ చీర ఉందా లేదా మీకు రిప్లై ఇస్తారు. అప్పుడు అమౌంట్ పే చేయమన్నప్పుడు అమౌంట్ పే చేయండి.
అదే మన శారీ ఉందన్న కన్ఫర్మేషన్ అయిన తర్వాత పేమెంట్ చేయండి, అదొక్కటే రిక్వెస్ట్, ఇంకేం లేదు.
హ్మ్. అందరూ మీరు ఆఫ్‌లైన్‌లో ఎప్పుడు ఇస్తారన్న వెయిట్ చేస్తున్నారు.
చేద్దాం చేద్దాం కొంచెం టైం ఉంది. కొంచెం ఈ హోల్సేల్ రిటైల్ అని కొంచెం కాన్సెప్ట్ అనేది కొంచెం సెట్ కాదు, వాళ్ళకి ఇబ్బంది మళ్ళీ.
అదే కదా! అవునవును. ఇది కూడా అండి వర్క్‌తోనే ఫ్లవర్ బంచెస్.
బ్లౌజ్ సేమ్ సేమ్ డోలానే మనకి పెద్ద బంచెస్ వస్తాయి, ఇందాక స్మాల్ బుటీ.
హ్మ్. హుహు.
ప్రైజ్ అయితే సేమ్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీసే.
హ్మ్.
ఇది వచ్చేసి టూ ఫోర్ది అండి ఇది.
హ్మ్.
ఇది పెద్ద ఫ్లోర్ టూ ఫోర్, ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తున్నాం మనం.
హుహుహు.
ఇది కూడా బాగుంటుందండి,
బావుంది.
అంతా రన్నింగ్ స్టాక్ అండి ఇదంతా కూడా, చాలా బాగుంటుంది.
Twelve hundred ఇప్పుడు.
Twelve hundred rupees. ఇది రామ్యాంగోది సెమీ
హ్మ్. బ్లౌజ్ అయితే బ్రొకేట్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది సార్.
సో వీడియో రిలీజ్ అయిన రోజు కొంచెం రిప్లై ఇవ్వడం లేట్ అయినా కూడా చూసుకొని అయితే రిప్లై ఇస్తారు.
లేదండి, మన దగ్గర ఆ ప్రాబ్లం లేదు.
ఏం లేదా?
లేదు లేదు లే లేదు లేదండి, మనకి ఆ రోజు ఒక్క ఒక కస్టమర్ కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయింది, వాళ్ళకి మనకి అంతే తప్పితే ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు మనకి కంప్లైంట్ లేదు.
అంటే మళ్ళీ కామెంట్స్ రిప్లై ఇవ్వలేదని ఇస్తే రీసెంట్గా. ఆ! ఆహాహా. హ్మ్. ఆహా, కొంచెం ఇంకా రిప్లై ఇవ్వలేదు అన్నట్టుగా అంటే.
ఆ కస్టమర్ ఏంటంటే అమౌంట్ వేస్తారు అప్పుడు, ఇవి అందుకే నేను చెప్తున్నా అమౌంట్ అది మెసేజెస్ కిందకి వెళ్ళిపోతాయి కదా అవి మనం రిప్లై ఇచ్చేలోపు.
హుహుహుహు. ఓకే. ఓకే. అంటే అమౌంట్ వేసిన తర్వాత మళ్ళీ ఏమైంది? ఆహా!
ఇది చాలా బాగుంది. ఇవన్నీ కూడా కడ్డీ జార్జెట్సేనండి. ఇది మళ్ళీ రామ్యాంగో సెమీ,
హ్మ్.
ఇది మైసూర్ సిల్క్ డిజైన్, క్లాత్ వచ్చేటప్పుడు జార్జెటే వస్తుంది.
హ్మ్.
ఇవైతే పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ ఇవన్నీ కూడా పార్టీ వేర్.
హ్మ్.
మీరు ఫంక్షన్స్కి హ్యాపీగా తీసుకోవచ్చు ఇవన్నీ. పన్నెండు వందల రూపాయలు ఏ చీర అయినా సరే మనకి పార్టీ వేర్కే పనికి వస్తుంది. ఇవి అయిపోయింది.
హ్మ్. చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆఫర్లో. సెవెన్ హండ్రెడ్ వెరైటీ ఒకటి వచ్చింది, eight hundred and twelve hundred అండి. ఏది తీసుకున్నా కూడా ప్రీమియం క్వాలిటీ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారండి శ్రీ ధన్వి శారీస్. ఇక చెప్పాను కదా, మళ్ళీ డీటెయిల్స్ చెప్తాను. ఆన్లైన్ సర్వీస్ అయితే ప్రజెంట్ ఇస్తున్నారు. ఆన్లైన్లో మాత్రమే మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఫర్దర్గా మీకు ఎట్లాంటి డౌట్స్ వచ్చినా కాల్ చేయొచ్చు, అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మాట్లాడుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.